గత ప్రభుత్వంలో జగన్ సర్వే రాళ్లపైన తన బొమ్మలు ముద్రించుకున్నారు. డెబ్బై ఏడు పాయింట్ తొమ్మిది లక్షల సర్వే రాళ్లపైన పేర్లు బొమ్మలు తొలగించడానికి భారీగా ఖర్చు చేయాల్సి వచ్చింది. సర్వే పూర్తయిన భూ యాజమాన్యులకు కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలను ఆగస్టు నాటికి అందించింది ప్రభుత్వం. ముద్రణ పూర్తి చేసిన ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు లక్షల మందికి తొలి విడతగా పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వండి. ప్రతి పట్టాదారు పాస్ పుస్తకంపై క్యూఆర్ కోడ్తో పాటు ఆధార్ కార్డు ఆధారంగా ప్రతి భూ యాజమాని తమ భూమి వివరాలు వ్యక్తిగతంగా తెలుసుకునే వెసులుబాటు కల్పించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఆధార్ కార్డుతో సమగ్ర భూ వివరాలు రావాలి. తమ భూములు ఎక్కడెక్కడ ఉన్నాయో తెలియాలి. అదేవిధంగా ప్రభుత్వం తెచ్చిన కొత్త జీవోలు, పాలసీలను అనుసరించి అన్ని ఉత్తర్వులతో కలిపి కొత్త రెవెన్యూ మాన్యువల్ ఆగస్టు నాటికి తేవాలని cm chandrababu సూచించారు. వాట్సాప్ గవర్నెన్స్లో యాభై ఆరు సర్వీసులున్నాయి. వాడకంలో లేని సర్వీసులు తొలగించాలి. మనమిత్రాలో తొమ్మిది లక్షల మంది సర్వీసుల కోసం రిక్వెస్టులు పెట్టారు. అయితే సర్వీసులు పొందిన వారు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారా లేదా అనేది ఫీడ్బ్యాక్ ద్వారా చూడాలి. డిసెంబర్ రెండు వేల ఇరవై ఏడు రాష్ట్రంలో ప్రతి గ్రామంలో రీసర్వే వంద శాతం పూర్తి చేయాలి. రీసర్వే పూర్తి అయ్యే వరకు గ్రామ వార్డు సచివాలయాల్లో సర్వేయర్లు యథావిధిగా కొనసాగించాలన్నారు cm chandrababu. నాలా చట్టం రద్దుకు అవసరమైన కసరత్తు పూర్తి చేసి క్యాబినెట్ ముందుకు తేవాలన్నారు. అక్టోబర్ నాటికి ఫ్రీహోల్డ్ అంశాన్ని పూర్తి పరిష్కారం చూపాలని, అవసరమైన అన్ని చర్యలు తీసుకోవాలని సీఎం అధికారులకు స్పష్టం చేశారు.